హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను మంచిగా mutton biryani అయితే చేశాను. కార్తీకం వస్తే మళ్ళీ మనం తినలేం కదా. ముక్కలు కూడా సాఫ్ట్గా మెత్తగా ఉడికినాయి. బిర్యానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను బిర్యానీ, mutton biryani చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇదైతే హాఫ్ కేజీ మటను, కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే మటన్ మ్యారినేట్ చేసుకోవాలి. సో కొంచెం మంచిగా కారం ఉన్నది రెండు స్పూన్ల కారం వేసాను. మేము కొంచెం స్పైసీ తింటాము. సో రెండు స్పూన్ల కారం వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి, ఆ తర్వాత కొంచెం రుచికి తగినంత ఒక స్పూన్ ఉప్పు వేసి, ఉప్పు వేసిన తర్వాత గరం మసాలా అండి, ఇది మటన్ మసాలా, అది వేసేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకొని తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు పెరుగు వేసుకోండి. నేను డైరెక్ట్ ప్యాకెట్లో కట్ చేసి వేసాను. ఇది మంచిగా కలపాలండి, బాగా అంత ముక్కలకు పట్టేలాగా మొత్తం కలపండి మంచిగా. ఇంకా మీరు చేత్తో కలిపేటట్టయితే ఇంకా ఈజీ, మంచిగా కలిపేసేయండి. సో నేను మధ్యలో ధనియాల పొడి మర్చిపోయాను, సో ఇక్కడ వేసాను అనమాట. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి ఇవన్నీ కూడా మంచిగా కలిపి ఫ్రిడ్జ్లో ఒక గంట గంటన్నర మ్యారినేట్ చేయండి. తర్వాత కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి అవన్నీ రెడ్గా ఫ్రై చేసుకోండి. ఆ లోపు నేను బిర్యానీ కోసము ఇక్కడ నా దగ్గర మిక్సర్ కొన్న ఫుడ్ ప్రాసెసర్ కొనుక్కున్నా కదా, సో దీంట్లో అయితే పల్చగా వస్తాయండి. ఉల్లిగడ్డలను పొట్టు తీసి అర్థం చేసి ఇందులో పైన వేసేస్తే బ్లేడ్స్ ఉంటాయన్నమాట, చాలా పల్చగా కట్ చేస్తాయి. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను అనమాట. ఎవరైనా కొత్త మిక్సీ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఈ butterfly Electra food processor video నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. నీట్గా చూపించాను చూడండి. మనం ఈ గిన్నె కడుక్కోవడం బరువు అనుకుంటాం, కానీ ఎంత సన్నగా స్లైస్ చేస్తుందంటే చాలా సన్నగా స్లైస్ చేస్తుందండి. నాకైతే పిండి కలపడానికి ఇట్లా ఏమన్నా సన్నగా కట్ చేయాలనుకున్నప్పుడు బాగా యూస్ అవుతుందండి. మా చెల్లి దగ్గర ఉంటే, మా చెల్లి ప్రీతి జోడియాక్ ఉంది, మా చెల్లి ఆటోమేటిక్ అనమాట. నేను ఆటోమేటిక్ తీసుకోలేదు. సో ఎనిమిది వేల ఐదు వందలు పడింది. నేనేమో బటర్ఫ్లై చేసి తీసుకున్నాను. మా చెల్లి ప్రీతి జోడియాకు, మా చెల్లి బాగా యూస్ అవుతుందంటేనే నేను తీసుకున్నాను అనమాట. చూడండి క్రిస్పీగా అవుతాయండి ఆనియన్స్ అయితే. కొంచెం ఆయిల్లోనే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, అంత పల్చగా కట్ చేస్తుంది అనమాట. సో ఆనియన్స్ అయితే వేయించుకున్నాను. తర్వాత ఇక్కడ ఆనియన్స్ మనం కర్రీ కోసం పెట్టుకున్నవి కూడా రెడ్గా అయిపోయినాయి కదా, కొంచెం పసుపు వేసేసి మనం ముందుగా మ్యారినేట్ ఒక గంట గంటన్నర ముందు మ్యారినేట్ చేసుకోవాలండి. మంచిగా వస్తుంది బిర్యానీ అయితే. ఇంకా రెండు మూడు గంటలు మ్యారినేట్ చేసినా పర్లేదు. సో ఒక మినిమం ఒక గంట ఫార్టీ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. సో మనం చికెన్ ఇందులో వేసేసి ఇది కొంచెం బాగా కలిపి అందులో నుండి వాటరు ఆయిల్ వచ్చేంత వరకు మగ్గనివ్వండి. నేనైతే బిర్యానీ స్పైసెస్తో గరం మసాలా అయితే తయారు చేసుకుంటాను బిర్యానీకి. సో అన్ని మసాలాలు వేసి మిక్సీ పట్టుకుంటాను అనమాట. సో ఇక్కడ ఇలాగ ఉడికేటప్పుడు ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు కొంచెం బాగా మగ్గనిచ్చి ఆ తర్వాత మనం ఒక చిన్న గ్లాసు, మనం కాఫీ టీ తాగుతుంటాం కదా, సో ఆ చిన్న గ్లాస్ మాత్రమే వాటర్ పోసేయండి. సో పోసేసి మీరు కుక్కర్ పెట్టి ఒక రెండు విజిల్స్ రానిస్తే మంచిగా ఉడుకుతుంది. విజిల్ పోయిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి, ఉడికితే చాలు. మళ్ళీ మనం దమ్ పెడతాం కదా, ఇంకా మెత్తగా అవుతుంది అనమాట. సో మీడియం మంచిగా ఉడికితే చాలు. సో కుక్కర్ పెట్టి టూ విజిల్స్ రానివ్వండి. నేనైతే హాఫ్ కేజీ మటన్కి ఒక పెద్ద గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. సో కరెక్ట్ సరిపోయిందండి ఈ గ్లాస్ రైస్. సో నేను ఈవినింగ్కి చేశాను కాబట్టి ఒక గ్లాసే తీసుకున్నాను. అంటే చాలా బా ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ రైస్ అయితే మటన్ బిర్యానీకి కరెక్ట్ సూట్ అయింది, సరిపోయిందనమాట క్వాంటిటీ కూడా. సో బియ్యం ఉడకబెట్టుకోవడానికి వాటర్ పెట్టుకున్నాను. సో కొంచెం చెక్క, లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా, మరాఠీ మొగ్గ అన్నీ వేసేసి కొంచెం గరం మసాలా వేసి, ఆ తర్వాత కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసి, ఆ తర్వాత ఆయిల్ కూడా వేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయినా. పుదీనా కొత్తిమీర వేసేసిన. సో మనం ఉడకబెట్టుకున్న మటన్ అయితే ఉడికిపోయిందండి, మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. మటన్ ఒకటి లేతదా ముదురుదా అనే దాన్ని బట్టి కూడా ఉడుకుతుంది. ఇదైతే చాలా మెత్తగా ఉడికిపోయింది రెండు విజిల్స్కి. సో ఇక్కడైతే వాటర్ అనేది బాయిల్ చేయాలి. నేను ఫస్ట్లో ఆయిల్ వేయడం మర్చిపోయి మధ్యలో వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. మీరు ఆయిల్ వేయండి ఒక రెండు స్పూన్లు. సో ఈ వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత మీరు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఒక అర్ధగంట నానితే చాలండి. సో అర్ధగంట నాన్న బాస్మతి రైస్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ మనం ఇక్కడే ఉండి కొంచెం చూడాల్సిన విషయం ఏంటంటే అన్నం మెత్తగా కాకుండా చూసుకోవాలండి. మసాలాలన్నీ అన్నానికి పట్టేలాగా చూసుకోవాలి. అలాగే అన్నం మెత్తగా కాకుండా ఉండడానికి సగం ఉడికిన తర్వాత ఒక అరచెక్క చిన్న నిమ్మకాయ అనేది పిండితే అన్నం మెత్తగా కాకుండా మంచిగా పొడి పొడి వస్తుంది. సో ఉడికిన తర్వాత లాస్ట్ లైట్ పలుకుంటే చాలండి. ఇంకా తీసి నేను బొక్కల గిన్నెలోకి అయితే వేసేసాను. సో వెంటనే వేయలేదు, బొక్కల గిన్నెలో వేసేసుకొని ఇక్కడ మనం బిర్యానీ చేయనీకి ఒక వెడల్పు ఉన్న గిన్నె పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసాను. వేసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మటన్ మటన్ గ్రేవీతో సహా మొత్తం వేసేసి దీన్ని దమ్ పెట్టుకోవాలి. అప్పుడే సూపర్ వస్తుందండి mutton biryani. సో ఇలాగా కొంచెం మామూలు పొయ్యి మీదే పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కింద అడుగున పెన్నం పెట్టుకోవాలి. నేను ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు మ్యారినేట్ చేసేటప్పుడు. సో ఇప్పుడు దమ్ పెట్టేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసాను. సో మనం ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నేను బొక్కల గిన్నెలోకి తీసాను కదా, అంటే హోల్స్ ఉన్న గిన్నెలోకి అనమాట. సో అదంతా ఇందులో వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేయాలి.
గమనించుకోండి, లైట్ పలుకున్నప్పుడు, మొత్తం ఉడికి లైట్గా పలుకున్నప్పుడు మాత్రమే రైస్ దించుకోవాలన్నమాట. సో ఇక్కడ మళ్ళీ కొంచెం లైట్గా గరం మసాలా వేసేసి ఆ తర్వాత నేను ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కొంచెమే ఉంటే కొంచెమే వేసాను. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అయితే నెయ్యి అండి. మంచి ఒరిజినల్ నెయ్యి వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీ. సో ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసేసి నేనైతే ఎటువంటి కలర్స్ అయితే ఏమీ యాడ్ చేయనండి. సో నేను డైరెక్ట్గా మూత మూసేసి పైన ఒక చిన్న రోల్ అయితే పెట్టాను అనమాట, గట్టిగా బరువు ఉంటుందని. ఇక లైట్గా పిండి అవి అయితే ఏం వేయలేదు. ఇప్పుడైతే బిర్యానీ రెడీ.
బిర్యానీ అయితే రెడీ అయింది, ఒకసారి చూద్దాం. పొగలు వస్తుంది. Tasty mutton biryani ready. కార్తీకం వస్తుంది కదా, ముందే తినేస్తే పని అయిపోతుంది అని నేనైతే mutton biryani చేసుకున్నాను అనమాట. మళ్ళీ కార్తీకం వస్తే తినలేం కదా. సో టేస్ట్ అయితే చూసి చెప్తాను. కుదురుతుందో లేదో అనుకున్నాను, సూపర్ కుదిరిందండి. మంచిగా మటన్ ఉడికింది. ఆహాహా, ఎక్సలెంట్.